జీవితం శాశ్వతం కాదని, జీవించినప్పుడు చేసిన పనులు శాశ్వతంగా నిలిచిపోతాయని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో సత్యసాయి సేవలు కొనసాగుతున్నందుకు హర్షం వ్యక్తం చేశారు. తెలుగు రాష్ట్రాల నుండి కాకుండా పక్క రాష్ట్రాల వారికి గుండె సంబంధిత సేవలు అందించడం అభినందనీయమన్నారు. సిద్దిపేట జిల్లా కొండపాక సత్యసాయి సంజీవని శిశు హృదయాలయ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లో విజయవంతంగా నూట తొంభై ఆరు మంది చిన్నారులకు గుండె సంబంధిత ఆపరేషన్లు జరిగిన సందర్భంగా మంత్రి హరీష్ రావు సందర్శించి చిన్నారులను వారి కుటుంబ సభ్యులను పరామర్శించారు. ఈ సందర్భంగా హరీష్ రావు మాట్లాడారు. కాళేశ్వరం నుండి గోదావరి నీళ్లు ఈ ప్రాంతంలోని చెరువులకు, కుంటలకు ఎలా ఉరకలు వేస్తుందో, ఇక్కడ తల్లిదండ్రుల కళ్లల్లో మెరుపులు, చిన్నారుల కేరింతలు అంత ఆనందాన్నిచ్చాయని అన్నారు. రాష్ట్రంలో ప్రతి సంవత్సరం రెండు లక్షల అరవై వేల మంది గుండె సంబంధిత వ్యాధితో బాధపడుతున్నారన్నారు. అందులో సంవత్సరానికి అరవై వేల మంది చికిత్స అందక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని చెప్పారు. ఈ కేంద్రంలో చదువుకున్న వారికి కాకుండా వేరే ప్రాంతాల వారికి శిక్షణా కేంద్రాన్ని ఏర్పాటు చేసి త్వరలో వారికి ఉపాధి అవకాశాలు కల్పించే దిశగా అడుగులు వేయడం సంతోషకరమన్నారు.
జీవితం అనేటువంటిది శాశ్వతం కాదు. ఎవరమైనా పుట్టినవాడు గిట్టక మానదు. కానీ జీవించినప్పుడు చేసినటువంటి మంచి పనులు శాశ్వతంగా నిలిచిపోతాయి. శ్రీనివాస్ గారు ఇంత గొప్ప పని చేస్తున్నారు. పుడతా భక్తిగా నేనేదో కొంత ప్రయత్నం చేయొచ్చు. Life is short, but this hospital is permanent. This is for ever. So అట్లా ప్రతి ఒక్కరం కూడా మనం ఏం చేశామనేటువంటిది ముఖ్యం. అది ఆర్థికమే కావాల్సిన అవసరం లేదు. అది మాట సాయం కావచ్చు, చేత సాయం కావచ్చు, నీకు తోచినంత చేయడంలో గొప్ప ఆనందం ఉంటుంది, సంతృప్తినిస్తుంది. ఈరోజు ఈ హాస్పిటల్ ఇలా రావడం, ఆ పిల్లలందరినీ కలిసి ఒక్కొక్కరిని పలకరించడం, ఆ తల్లిదండ్రుల కళ్ళల్లో మెరుపులు చూస్తూ ఉంటే కడుపు నిండినంత సంతోషం అవుతుంది. ఆ తల్లిదండ్రుల్లో ఒక గొప్ప ఆనందం వారి పెదవుల మీద, వాళ్ళ కళ్ళల్లో మెరుపులు, ఆ చిన్నారుల యొక్క కేరింతలు వింటుంటే ఎంత ఆనందం కలుగుతుందంటే అది వాటిలో మనం వెలగట్టలేము, మాటల్లో చెప్పలేము. ఇప్పుడే శ్రీనివాస్ గారు చెప్పినట్లు ये हॉस्पिटल में सिर्फ दवाई नहीं, यहाँ पर भगवान का दुआ भी मिलता है। दवाई नहीं, ये हॉस्पिटल में दवा से ज्यादा मोहब्बत मिल रहा, प्यार भी मिलता है। यहाँ पर సేవ చేసే డాక్టర్ గారు కావచ్చు, స్టాఫ్ నర్స్ కావచ్చు, మీ అటెండెంట్స్ కావచ్చు, ఆసుపత్రిలో పనిచేసే ప్రతి ఒక్కరు కూడా చిరునవ్వుతో ఆప్యాయంగా పలకరిస్తున్నారు.
అది సగం రోగాన్ని ఇంకా is out చేస్తుంటుంది. నిజంగా వైద్యం ఫిఫ్టీ పర్సెంట్ అయితే the way you handle అది ఇంకా ఇంకా ముఖ్యమైనటువంటి. ఇక్కడ ప్రేమ తప్ప ఒక రూపాయి తీసుకునేది లేదు. ఇందాక ఒకరు మాట్లాడుతూ అన్నారు, ఒక అమ్మ చెప్పింది నాకు, బస్ కిరాయిలు కూడా లేకుండా బిడ్డ, వీళ్ళే బస్ కిరాయిలు కూడా ఇచ్చి బండి కూడా పెట్టి కడుపు నిండా అన్నం పెట్టి నా బిడ్డకు ఆపరేషన్ చేసి పంపిస్తున్నారు అని.